పాలమూరులో మోడీ మేనియా, డీకే అరుణ హవా నడిచిందా? పదిసార్లు సీఎం రేవంత్ రెడ్డి పాలమూరు వచ్చినా ఆరు మంది ఎమ్మెల్యేలు, ఎంతో మంది నాయకులు డీకే అరుణ గెలుపును ఆపలేకపోయారా? మహబూబ్నగర్ మున్సిపాలిటీ నాలుగో వార్డు ఎదిరిలో నిర్మితమవుతున్న అమర్రాజా బ్యాటరీ పరిశ్రమ తీసివేస్తామని కాంగ్రెస్ ఎదిర ప్రజలకు హామీ ఇచ్చి ఉంటే ఎదిరలోని మూడు వేల మూడు వందల ఓట్లు, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాలైన దివిటిపల్లి, అంబడిపల్లి, సిద్దాయపల్లి, హౌసింగ్ బోర్డ్, అప్పనపల్లి ఇలా దాదాపు పన్నెండు వేల ఓట్లు కాంగ్రెస్కి పడి ఉంటే కాంగ్రెస్ గెలిచి ఉండేదా? అసలు పాలమూరు పార్లమెంట్లో కాంగ్రెస్ ఓడిపోవడానికి, భారతీయ జనతా పార్టీ గెలుపొందడానికి ముఖ్య కారణాలు ఇప్పుడు తెలుసుకుందాం. Special story on Mahabubnagar parliament elections. Mahabubnagar parliament నియోజకవర్గంలోని ఏడు నియోజకవర్గాలలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గం, పైపెచ్చు మహబూబ్నగర్ పార్లమెంట్ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. ప్రచారంలో భాగంగా దాదాపు పదకొండు పర్యాలు పాలమూరుకి రావడం విశేషం. సీఎం, ఆరు మంది ఎమ్మెల్యేలు, ఎంతో మంది నాయకుల పాచికలు పాలమూరులో వంశీచంద్ రెడ్డిని గెలిపించలేదా? ఇంతమంది కలిసి డీకే అరుణని రాజకీయంగా ఎదుర్కోలేకపోయారా? అవునని అంటున్నారు ప్రజలు. మూడోసారి మోడీ రావాలని, తీస్రీ బార్ మోడీ సర్కార్ అని ప్రజలు గాఢంగా కోరుకోవడంతో క్యాండిడేట్ ఎవరైనా దేశం కోసం మోడీ సర్కార్కే మా ఓటు అని ప్రజలు ముందుకొచ్చారు. ఐదు వందల సంవత్సరాల రామమందిర కలను నిజం చేయడంతో బీజేపీకి ఓటు వేశారని, ముఖ్యంగా పాలమూరు పార్లమెంట్లో దాదాపు రెండు లక్షల పైచిలకు ముస్లిం మైనారిటీలు ఒకటై కాంగ్రెస్ గెలుపుకు ప్రయత్నిస్తుంటే హిందువులు ఎందుకు ఏకం కాకూడదు, హిందువులు ఎందుకు సంఘటితం కాకూడదని చాలా మంది హిందువులు ముందుకొచ్చి ఓటు హక్కును వినియోగించుకుని బీజేపీకి ఓటు వేశారని మరికొంతమంది భావన. ఇదిలా ఉండగా అసలు కాంగ్రెస్ ఇంతమంది నాయకులు ఆల్రెడీ తెలంగాణలో అధికారంలో ఉన్న పార్టీ, మహబూబ్ నగర్ ఏడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ అధికారంలో ఉండగా మరి ఎందుకు కాంగ్రెస్ ఓడిపోయింది? అయితే కాంగ్రెస్ లోనే ఎంతో కాలంగా జెండా మోసిన కార్యకర్తలు చెప్తున్న విషయం ఇది, మా కాంగ్రెస్ నాయకులు చేతులారా చేసుకున్న తప్పిదమని మాట్లాడుకుంటున్నారు. సంవత్సరాలుగా పార్టీ జెండా మోసిన నాయకులను, కార్యకర్తలను పక్కన పెట్టి మొన్నొచ్చిన వారిని పార్టీలో చేర్పించి పార్టీలో ప్రాముఖ్యత ఇవ్వడం చాలా మందిని కలిచివేసిన సంఘటన. అది ఒక కారణమైతే సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి డీకే అరుణని దొరసాని అని పలు వేదికలపై పలుమార్లు వ్యక్తిగతంగా దూషించడం భారతీయ జనతా పార్టీకి, ముఖ్యంగా డీకే అరుణకు సింపతి తీసుకురావడంతో పాటు మహిళల్లో కాంగ్రెస్ పై వ్యతిరేకత ఏర్పడింది అనడంలో ఎలాంటి అనుమానం లేదు. అట్ the same time మరికొందరు కాంగ్రెస్ లో ఉన్న మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు ఏమంటున్నారంటే మహిళా కాంగ్రెస్ ఇటీవల జరిగిన ఎంపీ ఎలక్షన్స్ లో ప్రాధాన్యత ఇవ్వలేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కాలుష్యాన్ని వెదజల్లే అమర్రాజా బ్యాటరీ పరిశ్రమని మూసివేస్తామని హామీ ఇచ్చి మరిచారని ఎనభై రోజులుగా మహబూబ్నగర్ మున్సిపల్ పరిధిలోని ఎదిర గ్రామ ప్రజలు నిరసన వ్యక్తం చేస్తున్న నాయకులు మద్దతు తెలుపకపోవడంతో నాలుగవ వార్డు ఎదిర ప్రజలు మూడు వేల మూడు వందల మంది ఓటర్లు ఎన్నికలను బహిష్కరించారు. కాంగ్రెస్ పార్టీ అమర్రాజా కంపెనీ తీసివేస్తామని గ్రామ ప్రజలకు హామీ ఇచ్చి ఉంటే మనం ఇటీవల ఎంపీ ఎలక్షన్స్ లో డీకే అరుణ గారికి వచ్చిన ఓట్లు చూస్తే నాలుగు వేల ఐదు వందల మెజారిటీతో భారతీయ జనతా పార్టీ గెలుపొందింది. అందుట్లో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు దాదాపు ఎనిమిది వందలు వెయ్యి తీసేస్తే మూడు వేల ఐదు వందల ఓట్లు ఎదిర ఒక్కటే మూడు వేల మూడు వందల ఓట్లున్నాయి. ఎదిర ప్రజలకు మేము అమర్రాజా పరిశ్రమ తీసేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చి ఉంటే ఊరు మొత్తం ఒకటై ఎన్నికలను బహిష్కరించినప్పుడు వాళ్ళు హామీ ఇస్తే ఆ హామీ కట్టుబడి మూడు వేల మూడు వందల మంది ఓట్లు ఒక్క పార్టీకి వేసే అవకాశం ఉండేదని, అదే విధంగా ఆ కంపెనీ చుట్టుపక్కల ఉన్న దివిటిపల్లి, అంబడిపల్లి, సిద్దాయపల్లి, హౌసింగ్ బోర్డ్ మిగతా గ్రామాల ప్రజలు అంటే దాదాపు పన్నెండు వేల ఓట్లు కూడా కాంగ్రెస్ కే వచ్చాయని చుట్టుపక్కల గ్రామ ప్రజలు అదే విధంగా విశ్లేషకులు అనుకుంటున్నారు. మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎన్నికల కొన్ని రోజుల ముందు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి అమర్రాజా పరిశ్రమ వ్యతిరేక పోరాట సమితికి మద్దతుగా తాను ఒక హామీతో వచ్చి ఆ కంపెనీ కాలుష్యాన్ని వెదజల్లే కంపెనీ మూసేపిస్తామని తమకు మద్దతు తెలపాలని రావాలని ఒక జర్నలిస్ట్ తో అదేవిధంగా కొందరు నాయకులతో మాట్లాడడం జరిగిందని అమర్రాజా విషయంపై అధిష్టానానికి ఏఐసిసికి కూడా తెలియజేస్తే వారు కూడా ఊరు ప్రజలకు మద్దతు తెలిపే ఉద్దేశంతో వస్తున్నారని, సో దాని గురించి మేనిఫెస్టోలో కూడా ఆ అంశంని యాడ్ చేస్తాం, అంటే ఎదుర గ్రామ ప్రజలకు న్యాయం జరిగేలా పరిష్కారం ఇచ్చేలా మేనిఫెస్టోలో అంశాన్ని చేర్చబోతున్నారని విశ్వసనీయ సమాచారం వచ్చింది. అయితే కొందరు నాయకులు కాంగ్రెస్ లో ఉన్న కొందరు ఒక పెద్ద నాయకుడు దాంతో పాటు కొందరు నాయకులు వారి అత్యుత్సాహంతో లేదు ఎదురులో అంతా మన కంట్రోల్లోనే ఉందని, వారు ఎన్నికలు బహిష్కరించినా అది మొత్తం మన కంట్రోల్లోనే ఉంది కాబట్టి మీరు ఇన్వాల్వ్ కాకండి మేము చూసుకుంటామని వంశీచంద్ రెడ్డిని మిస్లీడ్ చేశారని విశ్వసనీయ సమాచారం. అదే ఎదురులో వంశీచంద్ రెడ్డి హామీ ఇచ్చి ఉంటే మూకుమ్మడిగా మూడు వేల మూడు వందల ఓట్లు వేయడంతో పాటు వారు చుట్టుపక్కల గ్రామాల ప్రజలను కూడా కాంగ్రెస్ కు ఓటు వేయించేవారని, కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఉండేవని విశ్వసనీయ సమాచారం. నియోజకవర్గాల వారీగా పార్టీలకు వచ్చిన ఓట్లు గమనిస్తే కొడంగల్, జడ్చర్ల, షాద్ నగర్ లో కాంగ్రెస్ కు మంచి మెజారిటీ ఓట్లు రాగా నారాయణపేట్, మక్తల్, దేవరకద్ర, మహబూబ్ నగర్ లో బీజేపీకి మెజారిటీ రావడంతో బీజేపీ ముందంజలో నిలిచారని గమనించవచ్చు. మక్తల్లో శ్రీహరి ముదిరాజ్ మంత్రి ఇస్తానని సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన నారాయణపేటలో ఎన్నో ఏళ్ల కలైన సాగునీటి సమస్య తీరుస్తానని, మిగతా నియోజకవర్గాలకు వేల కోట్లు నిధులు కేటాయిస్తానన్న ఐదు మంది మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యేలు తమ స్థాయికి మించి కష్టపడ్డ ప్రజలు ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అని డీకే అరుణను గెలిపిస్తే కేంద్ర మంత్రి అయ్యాక మన పాలమూరుని అభివృద్ధి చేస్తారని నమ్మి ప్రజలందరూ డీకే అరుణకు మద్దతు తెలపడం గమనార్హం. ఇది ఇలా ఉండగా ఇటీవల కొందరు నాయకులు, కార్యకర్తలు బీఆర్ఎస్ క్రాస్ ఓటింగ్ లేదు ఓట్ షిఫ్టింగ్ జరగడంతోనే డీకే అరుణ గెలిచిందంటున్నారు. అదే నిజమైతే రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో మన్నె శ్రీనివాస్ రెడ్డికి వచ్చిన నాలుగు లక్షల పైచిలుకు ఓట్లు ఈసారి క్రాస్ ఓటింగ్ ఓట్ షిఫ్టింగ్ అయితే డీకే అరుణ లక్షల మెజారిటీతో గెలవాలి కదా, మరి ఎందుకు నాలుగు వేల ఐదు వందల మెజారిటీతో గెలిచారు? ఆ ఓటు బ్యాంక్ కాంగ్రెస్ కూడా పోయి ఉండొచ్చు కదా. మార్పు కోరుకొని అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని పార్టీల కార్యకర్తలు కాంగ్రెస్ ను గెలిపించినట్టు ఇప్పుడు మరోసారి మోడీ ప్రభుత్వాన్ని కోరుకుని ప్రజలు, కార్యకర్తలు డీకే అరుణకు ఓటు వేశారని మరికొందరి భావన. నిజమైన కార్యకర్తలు క్యాండిడేట్ ఎవరైనా పార్టీకి నిబద్ధతతో పార్టీ నిలబెట్టిన, పార్టీ మద్దతు తెలిపిన వ్యక్తికే ఓటు వేస్తారని నిఖార్సన కార్యకర్తలు అంటున్నారు. ఏది ఏమైనా మహబూబ్ నగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ ఆశించిన మెజారిటీ కాకపోయినా ఉత్కంఠభరితమైన పోటీ ఉండటంతో ప్రజల ఆదరణ పొంది గెలుపొందారు. భవిష్యత్తులో కేంద్ర మంత్రి తనను వరించనుందా? పాలమూరు పార్లమెంటును ఏ మేరకు అభివృద్ధి చేసి రెండు వేల ఇరవై ఎనిమిదిలో తన పార్లమెంట్ పరిధిలోని ఎన్ని నియోజకవర్గాల్లో బీజేపీని గెలుపు దిశగా తీసుకెళ్తారో వేచి చూడాలి.